అందరికీ నమస్కారం. స్కూల్ బస్కి ఘోర రోడ్డు ప్రమాదం. మొత్తం 60 మంది పిల్లలు ఉంటే అందులో 20 మంది పిల్లలకి గాయాలు. వాళ్ళు తీవ్ర హాస్పిటల్లో అయితే జాయిన్ చేశారు వాళ్ళని. వాళ్ళ పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అసలు ఏమైంది, వాళ్ళు ఎలా ఉన్నారు, ఏంటన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూసి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకుని లైక్ అయితే చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇదంతా కూడా ఖమ్మం జిల్లా వేసూరు మండలం పరిధిలోనైతే ముద్దులగూడెం గ్రామంలో అయితే నిర్వహిస్తున్న ప్రైవేట్ పాఠశాల శ్రీ వివేకానంద విద్యాలయంకు చెందిన స్కూల్ బస్కి అయితే ఈరోజు సాయంత్రం ప్రమాదవశాత్తు బోల్తా పడిపోయిందనమాట. బస్సు గణేష్పాడు సొబ్బాయిగూడెం గ్రామాల మధ్య ఉన్న పంట కాలువల్లోకి బస్సు అయితే ఒరిగిపోయింది. ఈ ప్రమాద సమయంలోని బస్సులో మొత్తంగా 60 మంది విద్యార్థులు ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ప్రమాదంలోని 20 మంది విద్యార్థులకు గాయాలైనట్లుగా సమాచారం. గాయపడిన వారందరినీ కూడా 1 నైట్ అంబులెన్స్లోకి అయితే సిబ్బంది తీసుకువెళ్లారు. ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. అయితే బస్సు డ్రైవరు మద్యం సేవించి వాహనం నడపడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్లుగా ఆ బస్సులో ఉన్న విద్యార్థులు అయితే ఆరోపిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ఇప్పుడు ఎప్పుడన్నా స్కూల్లోని డ్రైవర్స్ని పెడతారు కదా స్కూల్ బస్సుల కాడికి, అలాంటప్పుడు వాళ్ళ గురించి పూర్తిగా ఎంక్వైరీ చేయాలి. వాళ్ళకి డ్రింకింగ్ అలవాటు ఉందా, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అన్నీ చెక్ చేసుకున్నాకే ఎప్పుడైనా సరే డ్రైవర్ని కానీ క్లీనర్ని కానీ ఎలాంటి ఉద్యోగం అన్నా సరే, ప్రైవేట్ స్కూళ్ళు ఏంటి, ఇంకే స్కూల్స్ ఏంటి, అలాంటి వాళ్ళందరినీ ముందుగా చూసుకొని అప్పుడు వాళ్ళని రికవర్ అంటే పెట్టుకోవాలి ఏ ఉద్యోగంలో కన్నా. అంతేగాని వచ్చాడు కదా, తక్కువ డబ్బులకు వచ్చాడు కదా, ఓన్లే నడిపించేద్దాం అన్నట్లు కింద ఇలాంటి వాళ్ళందరినీ తీసుకుంటే వాళ్ళు మద్యం తాగి ఇలాంటి ప్రమాదాలు చేయడం, ముందేమో లైసెన్సులు కూడా ఇలాంటివి లేని వాళ్ళు కొంతమంది డ్రైవర్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ అంటే ఈ ప్రమాదం జరగడానికి ముఖ్య కారణం వాళ్ళైనా సరే వెనకాల నుంచి ప్రోత్సహించింది మాత్రం ఆ స్కూల్ వాళ్ళే అంటాను నేను. మరి మీ అభిప్రాయం ఏంటి? ఆ స్కూల్ యాజమాన్యమే కరెక్ట్గా ఉంటే ఇలాంటి ప్రమాదాలు సగం జరగవు. అంటే ప్రమాదవశాత్తు కొన్ని కొన్ని జరుగుతాయి, అవి ఏంటంటే మనం ఊహించలేని. బస్సుకి వేరే వేరే ప్రాబ్లమ్స్ వచ్చి ఆగిపోవడం, ఇలాంటి ప్రమాదాలు జరగడం అనేవి ఊహించలేని ప్రమాదాలు అంటే ఓకే. కానీ ఇలా తాగేసి నడపడాలు, డ్రైవింగ్ తెలియకుండా నడిపేసి, మళ్ళీ బస్సు సర్వీస్ సరిగ్గా లేకుండాను, ఎప్పటికప్పుడు దాని సర్వీస్ ఎలా ఉంది ఏంటని చూసుకోకుండా నడిపేయడం, ఇలాంటి వల్ల ఎంతమంది చిన్ని చిన్ని ప్రాణాలు ఇవి చిన్న చిన్న మొగ్గులోనే తుంచేస్తుంటే వాళ్ళు అలాంటి వాళ్ళని ఏం చేయాలి అసలు? మీ అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేసేయండి. Thanks for watching.